M news కి స్వాగతం. SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేదలైన మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చేందుకు గాను తమ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తున్నామని S B S R charitable trust chairman Satti Bulliswami Reddy తన సతీమణి శ్రీదేవి, ట్రస్ట్ వైస్ చైర్మన్ సత్తి లక్ష్మణ్ రెడ్డి అపరంజి దంపతులతో కలిసి తాపేశ్వరంలోని తాపేశ్వరం కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసిన అనంతరం బుల్లిస్వామిరెడ్డి అన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామానికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త S B S R charitable trust chairman Satti Bulliswami Reddy ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం SBSR చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. ఈ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యంతో పాటు మహిళా స్వావలంబన ధ్యేయంగా సేవ కార్యక్రమాలు చేస్తున్నారు. SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆర్తమూరు, మాచవరం, తాపేశ్వరం, పాలమూరు, రాయవరం, కేశవరం తదితర పదమూడు గ్రామాల్లో మహిళల ఆర్థిక స్వావలంబన సాధించేందుకు కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు నిర్వహిస్తున్నారు. తమ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న పేద మహిళలకు తమ ట్రస్ట్ ద్వారా ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం పురస్కరించుకుని తమ పదమూడు కుట్టు మిషన్లను శిక్షణ కేంద్రంలోని మహిళలకు ఈరోజు ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి, సతీమణి శ్రీదేవి, ట్రస్ట్ వైస్ చైర్మన్ సత్తి లక్ష్మణ్ రెడ్డి, సతీమణి అపరంజి, ట్రస్ట్ సభ్యులు కోనాల సత్తిరెడ్డి మాస్టారు, వెలగల శివారెడ్డి, ఉద్దగిరి ఆంజనేయులు, ఓగిరెడ్డి రామారెడ్డి, జీవీవీఎస్ఎన్ మూర్తి, నల్లమిల్లి శ్రీనివాసరెడ్డి, కుట్టు మిషన్ శిక్షణ ఉపాధ్యాయురాలు వాసంశెట్టి దుర్గా తదితరులతో కలిసి ఉచితంగా మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అనంతరం S B S R charitable trust chairman Satti Bulliswami Reddy మాట్లాడారు. తమ ట్రస్ట్ ద్వారా నిరుపేదలైన మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు తమ ట్రస్ట్ ద్వారా చేయూతను అందిస్తున్నామన్నారు. తమ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో మహిళలు ఎంతమంది శిక్షణ పొందినా వారందరికీ తమ ట్రస్ట్ ద్వారా పూర్తి సహకారం ఉంటుందని భరోసా కల్పించారు.
తొంభై ఆరులో SBSR చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో ముఖ్యమైనది మహిళ ఆర్థిక స్వావలంబన కోసం ఉచితంగా కుట్టు మిషన్ నేర్పించి అందులో కొంతమందిని సెలెక్ట్ చేసుకుని కొన్ని మిషన్లు ఇవ్వాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నిరంతరంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వారు నేర్చుకుని నేర్చుకుని ఇతరులకు నేర్పించి అందరినీ విద్యార్థుల్ని స్వయం ఉపాధి కల్పన కోసం వారికి సాటి స్త్రీలందరినీ తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు చేయగలుగుతా గలుగుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలెట్టాం. అందులో కొంతవరకు సఫలీకృతం అయ్యాం. మరి ఈ కార్యక్రమం నిరంతరం ఇలా జరగాలంటే ఎక్కువ మంది విద్యార్థులు వచ్చి అందులో ట్రైనింగ్ తీసుకొని వారు పేద విద్యార్థులు, ఆర్థికంగా వెనకబడిన వారు ఎవరైనా ఉంటే వారు మా ట్రస్ట్ తోటి మిషన్ సౌకర్యం పొంది కొంతమందిని ప్రోత్సహిస్తుంటాం. వారు మరి ఆ విద్యను బాగా అభ్యసించి ఉన్నతులు కాగలరని ఆశిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.